చట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరమవలసిన దరిద్రం నశించిపోయింది ఇది పరమయత అర్థం ఇంద్రుడికి దరిద్రం తొలగిపోయింది దుర్వాస శాపం వల్ల వచ్చినటువంటి శాపం పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు చిలకడం మొదలు పెట్టగానే అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటకు వచ్చింది దాన్ని ముచ్చైశ్రవము అంటారు ఆ ఉచ్చైశ్రవాన్ని బలి చక్రవర్తి తిరిగాడు రాక్షసులకి రాజు నాకు కావాలని శ్రీమన్నారాయణుడు నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను ఆ తరువాత మళ్లీ చిలకడం మొదలుపెట్టారు ఒక బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాలసముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు ఉన్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని నుంచి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్లి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోరికలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికి ఇచ్చారో తెలుసాండి ఇచ్చారు ఎందుకని ఏమడుగుతాడా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటాడు వెనకాల చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఆ కల్పవృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దురు కాని పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పాలసముద్రంలోంచి ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగా సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాలసముద్రాన్ని ఇంకా చిలకడం మొదలుపెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది సముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి చూస్తూ లక్ష్మీదేవి పాలసముద్రంలోంచి ఆవిర్భవించింది అపాసటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకొని టి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజిపూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అమ్మవారి వారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురిచేస్తోందిగా అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంత వరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆంధర ఆనందమును పొందారు